తెలుగు రెపోకి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇప్పుడు ఇదొక హాట్ టాపిక్. ఒక పెద్ద తుఫానుకు ముందుండే ప్రశాంతతలాగా వాతావరణం మొత్తం వేడెక్కిపోయింది. లిక్కర్ స్కామ్ అనే మాట రాష్ట్ర రాజకీయాలను కుదిపేస్తోంది. ఈ మొత్తం కథలోకి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, అంటే మనందరం ఈడీ అని పిలుచుకునే సంస్థ ఎంట్రీ ఇచ్చింది. ఇక ఇది రాష్ట్ర రాజకీయాల్లో ఒక పెద్ద దుమారమే రేపుతోంది. అసలు ఈ కేసు ఏంటి, ఏం జరుగుతోంది, స్టెప్ బై స్టెప్ మొత్తం వివరంగా తెలుసుకుందాం. అసలు ఈ ఈడీ అంటే ఏంటి? చాలా సింపుల్గా చెప్పాలంటే, మన దేశంలో వేల కోట్ల రూపాయల స్కామ్లు, మనీ లాండరింగ్ లాంటి పెద్ద పెద్ద ఆర్థిక నేరాలను దర్యాప్తు చేసే ఒక సూపర్ పవర్ఫుల్ ఏజెన్సీ అన్నమాట. దేశానికి ఫైనాన్షియల్ సీబీఐ లాంటిది అనుకోవచ్చు. మరి ఇంత పవర్ఫుల్ ఏజెన్సీ ఇప్పుడు ఇద్దరు కీలక రాజకీయ నాయకులపై దృష్టి పెట్టింది. వాళ్లే రాజంపేట ఎంపీ పివి మిథున్ రెడ్డి గారు మరియు మాజీ ఎంపీ వి విజయసాయిరెడ్డి గారు. లిక్కర్ స్కామ్, మనీ లాండరింగ్ కేసులో భాగంగా వీళ్ళిద్దర్నీ జనవరి ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో విచారణకు రమ్మని పిలిచింది. అసలు వీళ్లను ఎందుకు పిలిచారో? దీని వెనక ఒక భారీ స్కామ్ కథే ఉంది. ఆ కథేంటో, ఇంత పెద్ద కుంభకోణం జరిగిందని ఎందుకు ఆరోపిస్తున్నారో ఇప్పుడు చూద్దాం. ఈ దర్యాప్తు మొత్తం ఒక నెంబర్ చుట్టూ తిరుగుతుంది. అది అక్షరాల మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు. అబ్బా, ఈ నెంబర్ వింటుంటేనే కళ్ళు తిరుగుతున్నాయి కదా. ఇది చాలా చాలా పెద్ద మొత్తం. ఇంతకీ ఈ మూడు వేల ఐదు వందల కోట్ల స్కామ్ ఏంటి? దర్యాప్తు సంస్థల ఆరోపణల ప్రకారం అంతా ఒక పక్కా ప్లాన్ ప్రకారం జరిగిందట. ఫస్ట్ స్టెప్, రెండు వేల పంతొమ్మిదిలో కొత్త మద్యం పాలసీ తెచ్చి మద్యం దుకాణాలన్నిటినీ ప్రభుత్వమే నడిపింది. ఆ తర్వాత మద్యం ఆర్డర్లిచ్చే ఆటోమేటిక్ కంప్యూటర్ సిస్టమ్ను పక్కన పెట్టేసి అంతా చేత్తో రాసే మాన్యువల్ సిస్టమ్కి మార్చారట. ఇక అసలు కథ ఇక్కడే మొదలైంది. ఆర్డర్లు కావాలంటే డిస్టిలరీలు పెద్ద మొత్తంలో కమిషన్లివ్వాల్సి వచ్చింది. అలా వచ్చిన కోట్ల కొద్ది డబ్బును ఎవరికీ అనుమానం రాకుండా డొల్ల కంపెనీలు, చిన్న చిన్న ఉద్యోగుల అకౌంట్ల ద్వారా అటూ ఇటూ తిప్పారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. పోలీసుల ఛార్జిషీట్ ప్రకారం ఈ పద్ధతి ద్వారా ప్రతీ నెల, అవును ప్రతీ నెల సుమారు యాభై నుంచి అరవై కోట్ల రూపాయల వరకు వసూలయ్యాయట. అంటే ఆలోచించండి, మొత్తం ఎంత పెద్ద మొత్తమో. అయితే అసలు మిస్టరీ ఏంటంటే, ఇంత డబ్బుని ఎలా దాచారు, ఎక్కడికి తరలించారు అనేది ఈ కేసులో పెద్ద సవాల్. ఇక ఊహించినట్టే ఇంత పెద్ద దర్యాప్తు మొదలవ్వగానే ఒక పెద్ద రాజకీయ యుద్ధం మొదలైంది. మాటల తూటాలు పేలుతున్నాయి, ఆరోపణలు, ఎదురుదాడులతో వాతావరణం వేడెక్కింది.
ఒకవైపు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ దర్యాప్తును తీవ్రంగా ఖండిస్తున్నారు. ఇదంతా కావాలనే చేస్తున్న రాజకీయ కక్ష సాధింపు అని, తమ నాయకులను అన్యాయంగా ఈ కేసులో ఇరికిస్తున్నారని ఆయన గట్టిగా వాదిస్తున్నారు. చూసారా, ఈ కేసులో మనకు రెండు పూర్తి భిన్నమైన వాదనలు వినిపిస్తున్నాయి. ఒకవైపు వైసీపీ ఏమో ఇది టీడీపీ ప్రభుత్వం ఆడిస్తున్న రాజకీయ నాటకమని, ప్రతిపక్షాన్ని టార్గెట్ చేయడానికి ప్రభుత్వ సంస్థలను వాడుకుంటున్నారని ఆరోపిస్తోంది. మరోవైపు ప్రస్తుత ప్రభుత్వమేమో ఇది వేల కోట్ల రూపాయల ఆర్థిక కుంభకోణమని, నిజానిజాలు తేల్చడానికే సిట్ వేశామని, ఇప్పుడు చట్టప్రకారమే ఈడీ కూడా దర్యాప్తు చేస్తోందని స్పష్టం చేస్తోంది. సరే, ఈ ఆరోపణలు ప్రత్యారోపణలు పక్కన పెడితే అసలు ఈ కేస్ ఇక్కడిదాకా ఎలా వచ్చింది? ముఖ్యంగా ముందు ముందు ఏం జరగబోతోంది? ఈ కేసు రాత్రికి రాత్రే పుట్టుకురాలేదు. దీని వెనుక ఒక పెద్ద ప్రాసెస్ ఉంది. అంతా మొదలైంది రెండువేల ఇరవై నాలుగులో ప్రభుత్వం మారిన తర్వాత సిఐడి కేసు నమోదైంది. అక్కడ్నుంచి రెండువేల ఇరవై ఐదు జులైలో సిట్ ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడంతో కేసు వేగం పుంజుకుంది. ఆ తర్వాత అదే ఏడాది సెప్టెంబర్లో ఈడీ దేశవ్యాప్తంగా ఐదు రాష్ట్రాల్లో భారీ దాడులు చేసింది. ఇప్పుడు జనవరి రెండువేల ఇరవై ఆరులో ఈడీ నోటీసులతో ఈ కేసు అత్యంత కీలకమైన దశకు చేరుకుంది. ఇప్పుడు ఇద్దరు ముఖ్య నేతలు ఈడీ ముందు హాజరు కాబోతుండటంతో ఈ దర్యాప్తు ఒక రకంగా చెప్పాలంటే క్లైమాక్స్కి చేరువవుతోంది. అందుకే అందరి మెదళ్లల్లో ఇప్పుడు ఒకే ఒక పెద్ద ప్రశ్న తిరుగుతోంది. ఈ కేసు దర్యాప్తు ఇకపై ఎలాంటి మలుపు తీసుకోనుంది? ఈడీకి వాళ్ళిచ్చే వాంగ్మూలాలే ఈ కేసు భవిష్యత్తును నిర్ణయించవచ్చు. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపై కూడా దీని ప్రభావం చాలా బలంగా ఉండే అవకాశముంది. ఇలాంటి మరిన్ని క్లియర్ మరియు సింపుల్ విశ్లేషణల కోసం తప్పకుండా తెలుగు రెపోని ఫాలో అవ్వండి.